నమస్తే, నేను మీ శివస్వామి యాదవ్. మేము ఇక్కడ Bogam మండపం అంటే మండపం Mancham ముఖాలు పసుపు కుంకుమ కూడా మనకు కనిపిస్తుంది. నమస్తే, నేను మీ శివస్వామి యాదవ్. చాలా రోజుల తర్వాత మీ మీ అందరి ముందరికైతే ఒక మంచి వీడియోతో వచ్చిన. ఈ వీడియో అనేది ఏంటంటే, మొదటగా మనకు మనకు అప్పుడు పురాతనమైనటువంటి పూర్వీకుల రాజులు రాజుల కాలం నాటు కాలం నాడు మనకు మనకు కొన్ని కోటలు ఉండే. మనకు ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే గోల్కొండ కోట కానీ, అట్లనే దేవరకొండ కోట కానీ, Rachakonda కోట, ఈ ఈ కోటలన్నీ ఆ కాలాన ఒక Rachakonda అనేది కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి మహా మంచి కళా నైపుణ్యం ఉన్నటువంటి ఈ Rachakonda కోట. అయితే మీకు కోట లోపల కొన్ని రాజు ఎక్కడ ఏ విధంగా జీవించినారు, అక్కడ వాళ్ళు ఆ యొక్క కోట లోపల ఏ విధంగా వాళ్ళ సామ్రాజ్యం ఉందో ఒక వీడియో రూపంలో అయితే మీ అందరి ముందరికైతే తీసుకొస్తున్నా. ఈ వీడియోని ఖచ్చితంగా మీరు అందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు కుదిరితే కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా వీడియోని చూడడం మాత్రం మర్చిపోకండి. అట్లనే మనం ఇప్పుడు వచ్చేసి అయితే మనము ఈ మనం పైన కనిపిస్తున్నటువంటిది వచ్చి భోగందారి ఆ Bogam Dani Mancham అయితే అని అంటారంట. అంటే Bogam Dani Mancham అంటే secret place, secret place of king. ఒక రాజు ఉంటాడు కదా, ఆ రాజుకు సీక్రెట్ ప్లేస్ అంట. అంటే అక్కడ ఆయన కొంచెం రిలేషన్, ఇల్లీగల్ రిలేషన్షిప్స్ కోసము, అంటే ఒక అంటే ఇంకా ఆయన లవర్స్ మన భాష చెప్పుకుంటారు, లవర్ల కోసము ఓ సొంతంగా ఒక గుట్ట పైన ఒక రూమ్ లాంటిది అయితే ఏర్పాటు చేసుకుండంట. అది Mancham అంట. మనము దగ్గరికి కూడా మీకు చూపిస్తాను నేను. అబ్బా, ఎంతో కష్టపడి అయితే మేము ఇక్కడ Bogam Dani Mancham దగ్గరికి అయితే వచ్చాము. చాలా కష్టపడామన్నమాట. ఈ బాట సరిగ్గా దొరకలేదు ఇంత పెద్ద గుట్ట పైన. అసలు ఆ కన్స్ట్రక్షన్, ఆ కట్టడం కూడా చూసుకోవచ్చు మనము. పైన ఒక సిగ్నల్ లాగా మనకు Mancham లాగా ఉంది. మొత్తం మండపం అంటే మండపం Mancham, ఒక పరుపు Mancham ఎట్లా ఉంటుందో అట్లా మండపం లాగా పైన ఉంది. ఆ నుంచి వస్తే ఇక్కడ మనకు కింద కూడా ఒక Mancham, మనకు మొత్తం నాలుగు మూలలు మంచి స్తంభాలతోటి అప్పటి డిజైన్స్ తోటి చాలా బ్రహ్మాండంగా అయితే కట్టారనమాట. అంటే ఈ secret place of king, king అని చెప్పినా కదా ఇందాక, ఆ కింగ్ వచ్చేసి రాజు వచ్చేసి వాళ్ళకు ఇష్టమైన వ్యక్తులతో వచ్చి ఇక్కడ ఉండైతే ఉండడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు, చూడండి ఎట్లా ఉందో అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అప్పుడు కథ. దాంట్లో కూడా కూడా ఇక్కడ కొంతమంది కూడా మనకు కనిపిస్తాయి చూడండి. అంటే అప్పుడు గోల్డ్ బంగారం ఉందేమని, బంగారం కోసం అయితే గుప్త నిధులకు ఉన్నాయేమని కోసం అయితే ఇక్కడ వచ్చి మొత్తం ఇక్కడ ఈ యొక్క నాలుగు స్తంభాల కిందట మొత్తం తొవ్విరు అనమాట. తొవ్వి మొత్తం ఇక్కడ చూడండి కొబ్బరికాయలు పసుపు కుంకుమ కూడా మనకు కనిపిస్తుంది. కొబ్బరికాయలు చూపిన నాకు బంగారం కోసం అయితే, గుప్త నిధుల కోసం అయితే ఇంకా సీక్రెట్ ప్లేస్ ఆఫ్ అప్పుడు రాచ Rachakonda డైమండ్స్ Rachakonda డైనెస్టీ అంటే ఖచ్చితంగా గోల్డ్ బంగారం ఖచ్చితంగా ఉంటుంది కనుక అప్పటి వాళ్ళు అయితే కొంచెం ఇంకా మంత్రకాళ్ళు ఉంటారు కదా, గట్టినే బంగారం గోల్డ్ గురించి ఉండేవాళ్ళు అయితే వచ్చి ఇక్కడ తోడడం అయితే జరిగింది, తీయడం అయితే జరిగింది. దాంతో పాటుగా కొంచెం చూడండి ఎట్లా ఉందో ఇక్కడ మొత్తం.
రాళ్ళలో ఇంకో రాళ్ళ కట్టడం. దాంతో పాటుగా మీకు ఒకటి చాలా మిస్టీరియస్ ఇంకో ప్లేస్ చూపిస్తా చూడండి. ఇంకొకటి మంచి బొమ్మ, అప్పటి బొమ్మనైతే ఉంది. రాజు గుర్రం మీద వచ్చే బొమ్మనైతే ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు మనం. చూస్తారు కదా, ఓ రాజు గుర్రం మీద వచ్చిన బొమ్మ. రైట్, ఒక గుర్రం ఉంది, గుర్రం ఓ పెద్ద గుర్రము, దాంతో పాటుగా రాజు రాజు మొత్తం ఆ పట్టుకొని త్రిశూలం అవన్నీ పట్టుకొని ఖడ్గం పట్టుకొని ఒక గుర్రం మీద వచ్చే బొమ్మ కూడా ఉంది. అంటే అప్పుడు రాజులు ఇక్కడ ఉన్నారు గనకనే, ఇది నిజం గనకనే, పరిపాలించారు గనకనే మనకి ఇటువంటి బొమ్మలు అయితే ఇటువంటి కట్టడాలు అయితే ఉన్నాయి. అందు గురించి మీకు చెప్తున్నా, ఇది ఒక మంచి వీడియో. ఇలాంటి వీడియోస్ మిస్ కావచ్చు, మిస్ కావద్దు. అట్లనే మంచి మంచి డిజైన్ కూడా ఉంది చూడండి. పైన కూడా మంచి శ్రీచక్రం ఆకారంలో ఒక ఫ్లవర్, ఒక పువ్వు ఆకారంలో కూడా డిజైన్ ఉంది. అట్లా ఇంత పైకి రాళ్ళు ఎట్లా తీసుకొచ్చినారో, ఇంత పైకి ఈ యొక్క ఎట్లా మోసుకొని వచ్చినారో అది ఒక మిస్టరీ అన్నమాట. ఇంత వండర్ఫుల్ గా నిర్మించారంటే చాలా గ్రేటు. అట్లనే ఇంకోటి ఇంకోటి కూడా బండలు కూడా తీసేసినారు. దాంట్లో కూడా కొంచెం అప్పటి ఫ్లవర్స్ అయితే డిజైన్ అయితే ఉంది చూడండి. ఇంకో ఇవన్నీ అప్పటి ఫ్లవర్స్ అండ్ డిజైన్స్ మొత్తం వచ్చేసి అప్పుడు వాళ్ళ ఏ విధంగా అయితే జీవించారో, వాళ్ళు ఏ విధంగా అయితే బతికినారో, వాళ్ళు ఏ విధంగా అయితే ఇక్కడ వాళ్ళు జీవన సాగం జరిగిందో ఆ విధంగా మనకైతే ఇక్కడ మొత్తం ఇక్కడ ఇక్కడికి వస్తే మనము మొత్తం పూర్తిగా వేరే ఒక ప్రపంచానికి, వేరే ఒక లోకానికి పోయినట్టే అయితే ఉంటదన్నమాట. ఒక ప్రపంచానికి, ఒక లోకానికి, వేరే ఒక దేశానికి మనం వెళ్ళేమేమో, వేరే ఒక సామ్రాజ్యానికి మనం వెళ్ళేమేమో, ఒక రాజుల కాలానికి మనం వెళ్ళేమో వెళ్ళినమేమో అన్నట్టుగా ఉంటది ఈ యొక్క Rachakonda ఫోర్ట్. అందులో పడే ఈ ప్లేస్ మాత్రం వచ్చేసి Bogam Dani Mancham అని అయితే అని అంటారు అనమాట. ఇది వచ్చేసి రైట్. ఫ్రంట్ వీడియో పెట్టుకొని చెప్పాలా, లేకపోతే ఫ్రంట్ వీడియో పెట్టుకొని చెప్పాలా?